దేవుని ఉన్నతమైన నామానికి వందనాలు. ఈరోజు ధ్యానం కొరకు యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం. ఈ యొక్క అధ్యాయం ఇశ్రాయేలీల దేశాన్ని సూచిస్తూ ఉంది. ఇశ్రాయేలీల దేశం యొక్క పరిస్థితి ఎలాగున ఉండబోతుందో చాలా సుస్పష్టంగా వివరించడం జరిగింది. ఈ యొక్క అధ్యాయం చాలా భిన్న అభిప్రాయాలతో కూడుకొని ఏమి అర్థం చేసుకోవాలో, ఇందులో ఉన్న విషయాలు దేని కొరకు రాయబడ్డాయో కొంతమంది పండితులు రకరకాలైనటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఎందుకంటే రాయబడినటువంటి ఈ పది వచనాలే అయినప్పటికీ ఇది యేసుక్రీస్తు రాకడ, యేసుక్రీస్తు యొక్క ఈ భూమి మీద చేసేటువంటి పరిపాలన, ఈ యొక్క ఉద్దేశాలు, ఈ యొక్క అభిప్రాయాలు అనేకముగా ఇందులో కనబడతాయి. బబులోను ప్రవాసం తర్వాత యూదా దేశంలో కనిపించే ఆధ్యాత్మికమైన పరిస్థితులు అని వర్ణించడం కొంతమంది పండితులు చెప్పడం జరిగింది. మరికొందరు యేసు ఆయన రాయబారులు జీవించిన కాలంలో జరిగిన విషయం అని వర్ణించడం కూడా జరిగింది. మరికొందరు ఇది కృపాయుగం అంతటిని గూర్చి వర్ణించారు. మరికొందరు ఇది యేసుక్రీస్తు తిరిగి వచ్చిన వెంటనే, అనగా వెయ్యేండ్ల పరిపాలన ప్రారంభించబడే సమయంలో జరుగుతున్న సంగతులు అని, మరికొందరు ఇది కొత్త ఆకాశం కొత్త భూమిలో కలుగబోయే పరిస్థితులని, మరికొందరు ఇశ్రాయేలీలకు వారి దేశానికి ఇది అసలు సంబంధించిందే కాదని, మరికొందరైతే ఇది వారికి మాత్రమే, అనగా ఇశ్రాయేలీలకు మాత్రమే సంబంధించిందని, ఇలాగున అనేక మంది దీని కొరకు అభిప్రాయం పడ్డారు. వారి యొక్క అభిప్రాయాలు ఎవరివి తప్పు కాదు. కారణం ఏంటి అని అంటే, ఇక్కడ రాయబడినటువంటి విషయాలు ఉన్నాయి కదా, ఈ విషయాలు అన్ని విషయాలను సూచిస్తూ ఉన్నాయి. రాయబడినవి మరలా చెప్తున్నాను, పది వచనాలే అయినప్పటికీ అనేక అభిప్రాయాలను ఈ పండితులు వ్యక్తం చేశారు. కారణం ఏంటి అనంటే, ఇది స్టార్టింగ్ నుంచి ప్రభు యొక్క వెయ్యేండ్ల పరిపాలన వరకు ఏ కాలంలో ఎప్పుడు ఏది జరుగుతుందో అనే విషయాలను కొన్ని కొన్ని విషయాలు పొందుపరిచి ఒక వర్ణనగా దీన్ని రాయడం జరిగింది. ఈ ఎప్పుడు జరిగితే ఏమైంది, ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక నూతనమైన వాగ్దానాలతో జరగబోయే సంభవాలు ఒక శ్రేష్టంగా ఉండబోతున్నాయనే ఒక ధైర్యం కలిగిన మాటలు అనేకముగా ఇందులో ఉన్నాయి. కాబట్టి ఈ వాక్యం యొక్క ఆధ్యాత్మికమైన సత్యాన్ని తెలుసుకోవడానికై ప్రయత్నం చేద్దాం. యేసు క్రీస్తు ప్రభువారు మనిషి పట్ల తను ఎలాంటి ప్రేమను వెల్లడి చేస్తున్నారు, ఆయన యొక్క ఉద్దేశాలు ఎంత శ్రేష్టంగా ఉన్నాయో మనం గమనించటానికి ప్రయత్నం చేద్దాం. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో జరగబోయే విషయమే ఇందులో ఉన్నదంతా కూడా. అందుకే అంటారు ఆయన, అరణ్యము ఎండిన భూమియు సంతోషిస్తుంది, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె ఉంటుంది. అంటే ఎడారి ప్రాంతం, మెట్ట ప్రాంతాలు సంతోషించబోతున్నాయి. అంటే నిరుపయోగముగా ఉన్న స్థలాలు, సాగుకి పనికిరాని స్థలాలు సంతోషించబోతున్నాయి. అంటే ఆ ప్రాంతాలు ఎంత శ్రేష్టంగా మారిపోబోతున్నాయి. అక్కడ శ్రేష్టమైన కస్తూరి పువ్వులే పూస్తాయి అని కూడా చెప్తారు. అంటే ఎండిపోయిన భూమి ఇది ఇశ్రాయేలును సూచిస్తుంది. ఇంతకు ముందు అధ్యాయంలో మనము జ్ఞాపకం చేసుకున్నాం, ఎదోము భయంకరమైన పరిస్థితికి వెళ్ళపోబోతుంది, అది నాశనమైపోబోతుంది, దానికి దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు.
ఆ భూభాగం తరతరాలకు పాడుగా ఉంటుంది అనే మాటలు మనం విన్నాం. అది మనుషులకు కాకుండా పశువులకు పక్షులకు నివాస స్థలంగా మారిపోతుంది, అంత ఘోరంగా ఉంటుంది అని ఎదోము గురించి విన్నాము. ఇశ్రాయేలు గురించి ఏం చెప్తున్నాడు అని అంటే ఇది మామూలుగా ఉండదు, చాలా శ్రేష్టంగా మారిపోద్ది అని. ఈ వాక్యాన్ని, వాగ్దానాల్ని మనము రిసీవ్ చేసుకోగలగాలి. ఇశ్రాయేలు అనగా దేవుని ప్రజలు. దేవుని ప్రజల యొక్క జీవితము ఆధ్యాత్మికంగా ఎలా ఉండబోతుంది అని అంటే, ఒకవేళ వారు ఎడారి లాంటి జీవితం జీవిస్తే, పనికిరాని బ్రతుకు వాళ్ళకుంటే వాళ్ళు సంతోషించబోతున్నారు. ఒక శ్రేష్టమైన పువ్వులు పూసే వాళ్ళుగా, అనగా ఫలింపు లేని వారి బ్రతుకులు శ్రేష్టమైన ఫలాలను ఫలించబోతున్నారు అని. అది కూడా ఎలాగూ అమితముగా, అంటే వర్ణింపడానికి వీలు కానంత బహుగా సంతోషిస్తారు, ఉల్లసిస్తారు. ఆహా, ఎంత గొప్ప మాట. ఇంకా వర్ణిస్తూ ఆయన అంటాడు, అవన్నీ కూడా, ఆ ప్రాంతాలన్నీ కూడా సంగీతం వినబడతాయి. అంటే వారు ఆనందిస్తారు గనుక నిత్యము అక్కడి నుంచి పాటలు వినబడతాయి. వాస్తవానికి దుఃఖంతో ఉన్నప్పుడు ఎవరు కూడా పాటలు పాడలేరు. ఒకవేళ పాటలు పాడదామన్నా కూను రాగాలు వస్తాయి, కన్నీళ్లు పర్యంతమైపోతుంది, బయటికి చెప్పుకోలేని విపరీతమైన దుఃఖం మిగులుతుంది. కానీ సంతోషంగా ఉన్నప్పుడు ఓహో అద్భుతంగా పాటలు పాడుతాం. ఎందుకంటే హృదయం పొంగిపోతూ ఉంటది, హృదయం పొంగిపోతుంది. ఏదో మేలు కలిగినప్పుడు, సంతోషం కలిగినప్పుడు, మంచిగా ఆరోగ్యం ఉన్నప్పుడు, లేదా అనుకున్నవి జరిగినప్పుడు, పరిస్థితులు బాగున్నాయి అనుకున్నప్పుడు చెప్పలేని సంతోషం పొంగుకొని వచ్చేస్తుంది పాటల రూపంలో. నీకు పాటలు రాకపోయినా కొత్త కొత్త పాటలు కట్టేసి పాడేస్తావు అప్పటికప్పుడే. కారణం ఏంటి అని అంటే అప్పటి వరకు నీ స్థితి బాగోలేదు. ఎప్పుడైతే నీ స్థితి బాగుందో అలాగున్న సంతోషంతో నీవు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటావు. అంటాడు, లెబానోను సౌందర్యము దానికి కలుగుతుంది. ఇశ్రాయేలు దేశాన్ని ఆనుకొని యెరూషలేముకు అతి సమీపంగా ఉన్నటువంటి పర్వతాలలో లెబానోను పర్వతం ఒకటి. ఈ లెబానోను పర్వతం ఎప్పుడు మంచుతో కప్పబడుతుంది.
చాలా చాలా సౌందర్యంగా కనబడుతుంది. అది వాస్తవానికి అది తెల్లని కొండలాగా తెల్లని కొండలా కనపడుతుంది. ఆ మంచు అంతా ఉండడాన్ని బట్టి అది అంత అందంగా కనపడుతుంది. ఆ మంచు కరిగి ఆ పైన ఉన్నటువంటి ఆ స్థలం అంతా కూడా ఒక పొలంలాగా
మారిపోబో.
మారిపోబోతుంది. ఆ మారిపోయిన ఆ పొలం ఎలా ఉంది అని అంటే అందమైన పువ్వులు పూసింది. అది ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతటి కూడా ఒక సువాసన వెదజల్లుతుంది అని ఆల్రెడీ ఒకసారి మీకు గుర్తు చేశాను నేను. ఇప్పుడు ఎలా ఉండబోతుందట, ఎడారిగా అరణ్యంగా ఉన్న ఈ స్థలం ఈ రోజున అద్భుతమైన సౌందర్యాన్ని సంతరించుకోబోతుంది. అంటే పనికి రాక ఉన్నది ఇప్పుడు పనికొచ్చేలాగా, సువాసన వెదజల్లేలాగా చూడముచ్చటగా కనబడబోతూ ఉంది. ఆ లెబానోను ఎంత అందంగా కనపడుతుందో, తెల్లని ఉన్నిని పోలినటువంటి కనపడుతుందట, అంత అందంగా. అలా ఉంటది నీ పరిస్థితి. అంటే ఈ రోజు నీ పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నా రాబోయే దినాలు ఇంత శ్రేష్టంగా మారిపోబోతుంది. కర్మేలు షారోనుకున్న సొగసు, ఈ కర్మేలు ఈ షారోను పొలం నది ఒడ్డిన ఇసుక తెన్నెల మీద ఒక అద్భుతమైనటువంటి పువ్వులు పూసినటువంటి పొలం అది. దాదాపు యాభై కిలోమీటర్ల మేరన ఆ నది ఒడ్డున చక్కనైనటువంటి వనంతో నింపబడిపోయింది. ఆ వనం పేరే షారోను. కర్మేలు పర్వతానికి జనాలు వెళ్ళి సంతోషించేటువంటి స్థలం. అలాంటి స్థలాలు, అలాంటి పరిస్థితులు కనబడుతున్నాయి అని చెబుతూ, అలాగ అందంగాను అంత సౌందర్యంగాను ఈ ప్రాంతాలు, ఈ పరిస్థితులు మారిపోతాయి అని ఈరోజు నువ్వు నమ్మగలిగితే నీ బ్రతుకు ఆశ్చర్యకరంగా దేవుడు మార్చటానికి ఇష్టపడుతున్నాడు. దేవుని మహిమ, దేవుని తేజస్సు చూసేలాగా చేస్తాడట దేవుడు. దేవుని మహిమ, దేవుని తేజస్సు అక్కడ ఉండటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈరోజు నీ బ్రతుకులో ఎండిపోయిన, మోడిబారిన, ఉపయోగం లేకుండా పనికి రాకపోయినా జీవితంగా కనబడుతుంటే, పది మంది అలాగ మాట్లాడుతుంటే, నా ప్రభు నీ జీవితాన్ని ఆశ్చర్యంగా మార్చటానికై ఇష్టపడుతున్నాడు. నమ్ము.
అందుకే ఆయన అంటాడు, సడలిన చేతులను బలపరచండి, త్రొట్టిల్లను మోకాళ్లను దృఢపరచండి, తత్తరిల్లిన హృదయముతో ఇలాగ మాట్లాడండి. ఏమని? భయపడక ధైర్యంగా ఉండు. హెబ్రీ గ్రంథకర్త పౌలు అంటారు పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఇదే మాటలు రాస్తాడు. అంటే భరించవలసిన వాటిని భరించాలి. కష్టం, ప్రమాదం వచ్చిన సమయాల్లో నిబ్బరంగా ధైర్యంగా ఉండాలి. ఇలాగ వణుకుపోవలసిన పరిస్థితి అయితే నువ్వు ధైర్యంగా ఉండాలి అంటున్నాడు. నీ మోకాళ్ళు బలపరచబడాలి, నీ చేతులు బలపరచబడాలి, నీ హృదయం బలపరచబడాలి. ఎప్పుడు అధైర్యపడనీయొద్దు. ఎలాంటి పరిస్థితి అయినా దేవుడు నీ పక్షాన ఉన్నాడని గుర్తుపెట్టుకో. ఒక రోజున దేవుని సేవకుడు ఒక ఆయన ఒక ప్రాంతంలో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. అది ఎక్కడనంటే గవర్నమెంట్ హాస్పిటల్ వెనక భాగంలో ఉన్నటువంటి ఒక ఖాళీ నిర్జల ప్రాంతంలో ప్రార్థన చేసుకుంటున్నాడు. ఒక చెట్టు దగ్గరలో ప్రార్థన చేసుకుంటుండగా చాలా సమయం అయిపోయి రాత్రి అయిపోయింది. సాయంత్రం మొదలు పెట్టాడు, ప్రార్థన ఆగలేదు. చాలా సమయం అయిపోయింది, రాత్రి అయిపోయింది బాగా. ఆ సమయంలో అతను ప్రార్థిస్తున్నప్పుడు కొన్ని శబ్దాలు వినబడుతున్నాయి. ఆ శబ్దాలు ఏంటి అని అంటే చాలా నక్కల గుంపు అతి సమీపంగా ఉన్నట్లు అతను గమనించాడు. ఎంత సమీపంగా అంటే అతన్ని రౌండప్ చేసేసాయట నక్కలు. ఇంత ఎక్కువ శబ్దం వస్తుందేంటి అని అనుకుని కళ్ళు తెరిచి చూశాడట. ప్రార్థన చేసేటప్పుడు కళ్ళు తెరిచి చూడగానే చుట్టూరు నక్కలున్నాయి. చాలా టెన్షన్ పడిపోయాడు. బాబోయ్, ఈ నక్కలన్నీ ఇప్పుడు నన్ను పీక్కుని తినేస్తాయేమో అని భయపడిపోయాడు. ప్రభువా, నేనేమో ప్రార్థన చేసుకోవడానికి వస్తే ఈ నక్కలేంటి నా చుట్టూ వచ్చేసాయని దేవుడా సహాయం చేయి అని ప్రార్థన చేస్తున్నాడట. ప్రార్థన చేస్తుంటే ప్రభు అన్నాడట, నిన్నెవరు కళ్ళు తెరవమన్నారు? ఎందుకు కళ్ళు తెరిచావు? ప్రార్థన చేసినప్పుడు శబ్దాలు వినబడుతున్నాయి ప్రభువా, అందుకనే కళ్ళు తెరిచేసానంటే కళ్ళు మూసుకొని ప్రార్థన చేయి అన్నాడట. చూడండి, చుట్టూ నక్కలున్నాయి. ఇప్పటికే ఈయన మెలుకుని ఉన్నప్పుడే, చూస్తూ ఉన్నప్పుడే అవి మీదకు రావడానికి ఇష్టపడుతుంటే ఇప్పుడు కళ్ళు మూసుకొని ప్రార్థన ఎలా చేయగలుగుతాడు? మీరైతే చేస్తారా? ప్రమాదం కళ్ళ ముందు కనపడుతుంటే ప్రభువా నీ సన్నిధిలో నేనున్నాను, ప్రార్థన చేస్తున్నానని చెప్పగలవా? అవసరమైతే ఆ ప్రమాదం నుంచి తప్పించబడిన తర్వాత మరలా వచ్చి ప్రార్థన చేస్తానులే అని అనుకుంటావు. దేవుడు చెప్తున్నాడు, ప్రార్థన చేయి ఆపొద్దని.
ఈయన మరలా కళ్ళు మూసుకున్నాడు, ప్రార్థన చేయడం ప్రారంభించాడు. కొంత సమయానికి నక్కలు అక్కడ ఉన్న శబ్దము ఏమీ వినబడలేదు. ఆయన సమయం అయింది, ప్రార్థన ముగించుకుని కళ్ళు తెరిచి చూశాడు. ఒక నక్క కానీ ఏమీ లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ రోజున నీ జీవితంలో నీ పరిస్థితులు నీ చుట్టుముట్టాయి. అవి వేదన, దుఃఖాన్ని, సమస్యలకు కారణాలుగా మారిపోయాయి. ఏం చేయాలో అర్థం కాలేదు, ఇంకా బ్రతుకుతానా చస్తానా అనే స్థితికి వచ్చేసినట్లు కనబడుతున్నాయి. అవమానం అయిపోతుందేమో, నింద అయిపోతుందేమో, పరిస్థితులు విషమముగా మారిపోయేమో అని ఓ దడ పెట్టుకుని బ్రతుకుతున్నావేమో. చుట్టూ ఉన్న పరిస్థితులను చూడదు, ప్రభువు నీతో ఉన్నాడు అని గుర్తు చేసుకో. ధైర్యం వస్తుంది. అందుకే అన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండు, ఎందుకు భయపడతావు? ఎందుకు భయపడుతున్నావు? భయపడే పని నీకు లేదు. ఆయనే వచ్చి తానే మిమ్ములను రక్షిస్తాడు. ఆయనే స్వయంగా ప్రతిదండన చేస్తాడు. ఆయనే వచ్చి ప్రతి పరిస్థితిని చూసుకుంటాడు. ఏం జరుగుతుందట? అద్భుతమైన కార్యాలు జరుగుతాయట. రెండో తెస్సలోనిక పత్రిక మొదటి అధ్యాయము ఐదు నుంచి పది వచనాలు చదివితే ఇప్పుడు అనుభవిస్తున్న ప్రతి పరిస్థితులను ఆయన మార్చేస్తాడు అనేది మనం అర్థం చేసుకోగలుగుతాం. ఈ రోజు ఏదేదే పరిస్థితి అయితే నువ్వు అనుభవిస్తున్నావో ఆ ప్రతి పరిస్థితి ఖచ్చితంగా దేవుడు మార్చేస్తాడు. ఏమవుతుందట? గుడ్డివారు చూస్తారు, చెవిటివారు వింటారు, కుంటివారు గంతులేస్తారు, మోగువారు మాట్లాడతారు. అరణ్య పరిస్థితులు ఉంటే అవి సమృద్ధైన నీళ్లు పారేలాగా చేస్తాడు. కంటికి ఎండమావులు ఉంటే అవి నీటి మడుగులుగా మార్చేస్తాడు. అంత శ్రేష్టమైనటువంటి పరిస్థితులను ఆయన కలుగు చేస్తాడు. పనికి రాకుండా బీడు భూముల్లాగా నక్కలకు ఉపయోగపడేలాగా ఉండుంటే అది శ్రేష్టమైన మేత స్థలంగా మార్చేస్తాడు. ఆ మార్గమే లేకపోతే ఆయన రాజ్య మార్గాన్ని ఏర్పాటు చేసేస్తాడు. ఈరోజు నీ జీవితం ఎలాగుండినా సరే దేవునికి అప్పగించుకోగలిగితే దేవుడే నీ ప్రతి పరిస్థితిని ఆశ్చర్యకరంగా మారుస్తాడు. ఇది రెండో రాకడ సమయంలో జరిగే విషయాలు వివరిస్తూ ఉన్నాడు. ఏముందట అక్కడ? క్రూర మృగాలు గాని సింహాలు గాని ఎవరికి ఏ హాని చెయ్యదు, అవి నిమ్మలంగా ఉంటాయని. పిల్లలు పాముతో ఆడుకుంటారనే వాక్యం గుర్తుందా కదా?
మేక పులి కలిసి ఉంటాయనే మాటలు గుర్తున్నాయి కదా. అవి ఎప్పుడు జరుగుతాయంటే యేసు ప్రభువారు ఈ భూమి మీదకు రెండవ రాకడలో వచ్చినప్పుడు. మధ్యాకాశానికి వచ్చిన రాకడ కాదు అది. ఈ భూమి మీదకు రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభుగా వచ్చి వెయ్యేండ్లు పరిపాలన చేయబోతున్నాడు ఆయన. ఆ పరిపాలనలో జరగబోయే సంగతులు అవి మనం చూడము. ఎందుకంటే వెయ్యేండ్ల పరిపాలనకు ముందే శ్రమలు వస్తాయి. శ్రమలకు ముందే సంఘం ఎత్తబడుతుంది. సిద్ధపడిన నీవు సంఘం ఎత్తబడే ఆ సమయంలో ఎత్తబడిపోతావు. అవి నువ్వు ఉండి ఈ భూమి మీద మనిషిగా చూడవు గాని ఆత్మ సంబంధమైన వ్యక్తివై పరలోకానికి కొనుపోబడితే మరలా ప్రభుతో ఈ భూమి మీదకి వచ్చి రాజ్య పరిపాలన చేస్తే అప్పుడు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా చూడగలుగుతావు. ఎంత గొప్ప ధన్యత ప్రభు అనుగ్రహిస్తున్నాడు. ఇందులో ఉన్న వాగ్దానాలను నమ్మి నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడని విశ్వాసంతో ముందుకు సాగిపోవాలి. అప్పుడు అక్కడ తలల మీద నిత్యానందం ఉంటదట. వారు ఆనంద సంతోషం కలిగిన వారుగా వస్తారు. యెరూషలేముకు తిరిగి వస్తారు అనే చెప్పిన మాట, దుఃఖముతో వేదనతో చెల్లా చెదిరైపోయిన వారందరూ కూడా మరలా యెరూషలేముకు వచ్చినట్లుగా ఈ లోకములో దేవుని నమ్మి దేవుడి కొరకు బ్రతికి హతసాక్షులైపోయి రకరకాల హింసలు బాధలు పడిన ప్రతి ఒక్కరు కూడా అక్కడికి రాబోతున్నారు. వారు నూతనమైన వ్యక్తిత్వం కలిగిన వారిగా, క్రీస్తు పునరుద్ధానాన్ని స్వతంత్రించుకున్న వారుగా అక్కడికి రాబోతున్నారు. వారి జీవితాల్లో అక్కడ ఏముంటది అంటే దుఃఖం అనేది ఉండదట, నిట్టూర్పు అనేది ఉండదు, అవన్నీ ఎగిరిపోతాయి. ఈ వాగ్దానాన్ని మనం నమ్ముదాం. నువ్వు నమ్ము. నీ జీవితంలో ఇప్పుడు దుఃఖం ఉందేమో, నిట్టూర్పులు విడుస్తూ కుములు కుములు ఏడుస్తున్నావేమో, పది మందిలో ఉన్న నిజమైన సంతోషం లేక పది మందిని చూస్తున్నప్పుడు నీ పరిస్థితిని చూసుకుని వేదన పడుతున్నావేమో. నా బ్రతుకు ఎప్పుడు శ్రేష్టంగా మారుతుంది, నా బ్రతుకులో మంచి రోజులు ఎప్పుడు వస్తాయి, నా బ్రతుకులో ఎప్పుడు నేను అనుకున్న వాటిని సొంతం చేసుకుంటా, నేను ఎప్పుడు ఆధ్యాత్మికమైన పరిపక్వతలోనికి వెళ్తా, నేనెప్పుడు వరాలు ఫలాలు చేత నింపబడతా, నేనెప్పుడు వాడబడతాను, నేనెప్పుడు మేలుకరంగా బ్రతుకుతాను, నేనెప్పుడు ఉన్నతంగా బ్రతకగలుగుతాను అని నా జీవితంలో ఈ అవమానాలు, నిందలు, అప్పులు, తెప్పలు లేని బ్రతుకు ఎప్పుడొస్తుంది నాకు అని నీవు ఒకవేళ కనుక దుఃఖంతోనూ కుమిలిపోతున్న పరిస్థితులతోనూ ఉంటే దేవుని యొక్క వాక్యపు వాగ్దానాన్ని నువ్వు నమ్మాలి. ఆ పరిస్థితులన్నింటినీ దేవుడు ఎగర కొట్టేస్తాడు. అద్భుతమైన సమాధానం నీ బ్రతుకులో కలుగుతుంది.
రెండవ రాకడలో జరిగే సంభవాలే అయినా ఈ వాక్యంలో ఉన్న ప్రతి మాట ఎప్పుడు నమ్మినా అప్పుడు జరిగిపోతూనే ఉంటది. నువ్వెందుకు నమ్మకూడదు? నీ జీవితంలో ఎందుకు కార్యం చూడకూడదు? నీ జీవితాన్ని ఎందుకు ప్రభావితంగా మార్చుకోకూడదు? నమ్ముతున్నావా? ఒక దైవ సేవకుడు ఇలా చెప్పాడు, ఇందులో ఉన్న వాక్యపు వాగ్దానాలనట చదివినప్పుడు, అతని హృదయానికి తాకినప్పుడు ఆ వాగ్దానం మీద వేలు పెట్టుకుని ప్రార్థన చేస్తుందట ఒక తల్లి. ఆ దైవజనుడు ఆ మాట చెప్పినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ తల్లిగారు అలాగూ ప్రార్థన చేయడం, ఆ వాగ్దానాన్ని ఆమె సొంతం చేసుకున్నదని విశ్వాసం ఉంచడం ద్వారా ఈ రోజున ప్రపంచంలోనే అద్భుతమైన పరిచర్య చేసిన వారై ఉన్నారు వారు. అంటే నీ జీవితంలో విశ్వాసం ఉంచడం ద్వారా ఈ వాగ్దానాలు నీ సొంతం అవుతాయి. అటు విధంగానే ఈ యొక్క వాగ్దానం మీద నీ చేయి పట్టుకుని, లేకపోతే వచనం మీద నీ వేలు పెట్టుకుని, ప్రభువా ఈ వాగ్దానాన్ని నాకు సొంతం చేయి ప్రభువా అని విశ్వాసంతో ప్రార్థన చేయి. దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. నీ జీవితంలో ఉన్న దుఃఖం, నింద, అవమానం అన్నీ తొలగిపోతాయి. విశ్వాసంతో ఉండు, ప్రభులో కొనసాగు. ప్రభు అనుగ్రహించే దైవ దీవెన, దైవ ప్రసన్నత నీ సొంతం చేసుకో. అవమానాలని, నిందలని వీటిని పట్టించుకోకు. దేవుడే దేవుడే అన్ని పరిస్థితులను మార్చబోతున్నాడు. నమ్మిన వారి జీవితాల్లో ప్రభు తన బలమైన కార్యాలు నిశ్చయముగా యేసు నామములో జరిగించునుగాక. ఆమేన్.